సార్ అమ్మే శృతి ఫాస్ట్ ఎక్స్ అనుకుంటానే పడలేదా పిచ్చోడా ప్రతి లెక్కకో సూత్రం ఉన్నట్టే ప్రతి ఫిగర్ కో ఫార్ములా ఉంటుందిరా రేయ్ ఈ ఫిగర్ కూడా నా దగ్గర ఫార్ములా ఉందిరా ఇక్కడ ఏంటి వెతుకుతున్నావు కాన్ఫరెన్స్ కి టైం అయిపోతుంది సీజా కనిపించట్లేదు సీజా డేటా అంతా రికలెక్ట్ చేసుకుని సరిపోతుంది కదా లేదే డేటా డిలీట్ అయిపోయింది ఇదంతా ఎవరు కావాలని చేశారు ఏంటనే నిమో కొట్టే రా యా ఎందుకో ఇప్పుడు డిజైనర్ అది చేయలేదని కోపంతో తన మీద అరుస్తాను తను భయంతో జడుస్తుంది బాధతో ఏడుస్తుంది ఆ భయాన్ని క్యాష్ చేసుకుంటాను ఆ టైం ని యూజ్ చేసుకుంటాను ఇది నా డెమో ఇది నాడేమో అండి ఎవరో కష్టపడి చేసిన పనిని కొట్టేయడం కాదు కొట్టేయడం ఏంటి ఇన్ని రోజులు నీ మీద కోపం మాత్రమే ఉండేది ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది మిస్టర్ రామ్ కి అవర్ సీనియర్ డిజైనర్ హాయ్ హాయ్ సార్ ప్లస్ మీటింగ్ యూ షీజ్ మి శృతి అవర్ స్ట్రక్చర్ డిజైన్ వెయిట్ టెంట్ హాయ్ చెప్పు హలో సార్ హలో శృతి గారు ముందు మీటింగ్ చూపించండి

ఈ ఈ కంపెనీలోనే కాదు కాంపౌండ్ కంపెనీలో జాయిన్ కాకుండా ఇంకా మీకో విషయం చెప్పాలి మేడం మీ బ్యాగ్ లోంచే డెమ్మో కుట్టేసింది మన బాస్ అందిప్పనండి మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసేడండి ఎప్పుడు డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోండి కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి అందరూ అనరాన్ మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను లక్ష రూపాయలు శాలరీ తీసుకునేవాడు

ఒక ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే పరితగించిందని కాదు ఎన్నో బాధ్యతలతో వచ్చిందని చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు తిప్పింది మీదే అని ఎందుకు చెప్పలేదు ఒక్కోసారి మనం గెలవటం కన్నా మనం ఇష్టపడే వాళ్ళని గెలిపించడంలోనే ఆనందం ఉంటుంది నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను మరి నేను గుడిలో కనిపించకపోయి ఉంటే నేను గుడికి ఎందుకు వస్తాను ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదనుకునేవాడిని ఆఫీస్ లో కల ప్రతి శనివారం గుడికి నీకు నాకు ఏ నాకు బద్దకం ఎక్కువ లేటుగా లేస్తాను లేచేసరికల్లా బెడ్ కాఫీతో పైన కాలు వేస్తాను ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా నాకు వంట చేయడం రాదు మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా నీకు ఇంట్లో చెప్పే ధైర్యం ఉందా రేపే మీ మీ వాళ్ళకి పక్కింటి చెప్పొస్తా నేను అంటుంది మా ఇంట్లో కాదు మీ ఇంట్లో అమ్మాయి పేరు శృతి చదువులో సరస్వతి గుణంలో గుణవతి జేపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది నాకప్పుడే శాస్త్రి గారు మీరు ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవారు చెప్పారండి కోడి పిల్లలను తనికెళ్ళిపోమని గద్దకెవరని చెప్పాలా మీరు అనండి ఒకసారి నాన్న చిన్నప్పుడు సైకిల్ కొనమని భయమేసి అమ్మతో చెప్పించాను లక్కీతో చెప్పించాను మీతో నా లవ్ గురించి డైరెక్ట్ గా చెప్పడానికి భయపడే ఇంత ఇండైరెక్ట్ గా ఓపెన్ చేయించాను నువ్వు డైలాగ్ కొట్టడం మీ నాన్న కొట్టడం ఐ డోంట్ లైక్ దిస్ టైప్ ఆఫ్ సిచువేషన్ నాకు నచ్చదండి నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను మాట ఇచ్చాను మరి అదే నా మాట మీ ఓడ మాట విన్నారనుకోండి ఆ అమ్మాయితో పెళ్లికి పొరపాటు ఏం చేస్తాను ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకొని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా సిగ్గులేదు ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో చూడండి నాన్న ప్రాబ్లం వాడిది సొల్యూషన్ ఇది మజ్లో లాకండి నా అన్నోయ్ అది పెళ్లి చేసుకోదంట నేను చేసేసుకుంటా చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా దాని పెళ్లి అయిన తర్వాత నీ పెళ్లి నాన్న అమ్మ మాట నా మాట ఏమండే మీ అమ్మాయి అక్కడ ఉందండి నాకు తెలుసు ముందు దాని పెళ్లి తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం అబ్బో పౌరుషం కలవడండి మా సార్ కత్తి లాంటి మన దగ్గర బోర్డు మంది అండి నేను సెట్ చేస్తాగా సెట్ అవుతుంటారా మై హూనా అమ్మా తన నాకు నచ్చిందమ్మా నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్ళయ్యాక ఇలా గొట్టాలు లాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే నాకు కుదరదు అన్నట్టు మా ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా లేదు నేను కుదిస్తాను కరెంటు బిల్లు కూడా నువ్వే కడతావా పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి అలాగే అత్య ముందు ఆశీర్వదించండి మీరు ఏం చెప్తే అదే చేస్తాను శాస్త్రి గారు ఇప్పుడు ఏం చేద్దామండి మీరేం టెన్షన్ పడకండి లేడీస్ అన్నాక బోర్డు ఈ ఉంటాయి అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా మా దగ్గర బోర్డు మ్యాచ్ ఉన్నాయి దింపేద్దాం కుర్రోడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి మాదాపూర్ లో రెండు జిమ్ములు కూడా ఉన్నాయి మరి కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం నాకు నచ్చితేనే పెళ్లి లేకపోతే అదే బాబు గానుగులో తలగిపోయిన దొక్కినట్టు దొక్కేస్తుంది శాస్త్రి గారు ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు మీరు కూల్ గా ఉండండి మన దగ్గర బోర్డు గత్తులు ఉన్నాయి ఇంకో కత్తి దించేద్దాం దించేయండి లక్కి ఐఎమ్ విక్కి నన్ను చేసుకోవటం నిజంగా నీకు చాలా లక్కీ ఈ డ్రెస్ లో యువర్ సో క్యూట్ ఈ విక్కి లక్కీతో పర్సనల్ గా మాట్లాడాలి నో నెవర్ వద్దు వాడే సిల్లీ ఫ్యామిలీ నేను మీ అమ్మాయిని ఏం చేయనండి జస్ట్ మాట్లాడతానంతే వీడేం చేస్తాడో కాదు అదేం చేస్తుందని నా టెన్షన్ నా ఉద్దేశంలో ఆడది కంప్యూటర్ రెండు ఒకటే కంప్యూటర్ని కీబోర్డ్తో ఆడుకుంటాం మరి ఆడదాన్ని కార్ తిప్పి డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి శాస్త్రి గారు ఇంకో సంబంధం సెట్ చేయండి చచ్చి మీ కడుపున పడతాను అక్కర్లేదు నీతో పాటు నే చెల్లెలు కూడా పడితే నా జీవితం సగ్నానికి పోద్ది రేయ్ అసలు ముందు బుద్ధి కొట్టాల మీ ఎమోషనల్ సౌండింగ్ వస్తుంటే మీ మనసులో ఎవరు ఉన్నారు ముందు కనుక్కోండి అనుపండి మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాకు అవర్లే దొరికే ముందు అమ్మాయి మనసులో ఎవరు ఉన్నారు కనుక్కోండి శాస్త్రి గారు దీనికి మ్యాచ్ సెట్ అవుక మీకు పిచ్చెక్కినట్టుంది ఇది ప్రేమించడం ఏంటి నేను లవ్ చేశాను నువ్వు లవ్ చేసావా నీ కాదని క్రియా ఆర్ యు లవ్ ఎవరేతను సన్నీ లేని కాలంలో కూడా సౌందర్య నాటి లవ్ స్టోరీ చూపెట్టావు కదే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఎక్కడా పేవు అక్కడి నుంచి చెప్పవే ఎక్కడా పేనో నా స్టోరీ అక్కడే ఆగిపోయింది ఆగిపోయిందా ఆగిపోయిందా అంటే నీ వన్ సైడ్ లవ్ స్టోరీయా అనుకున్నా సాఫీగా సాగిపోతున్నా నా లవ్ స్టోరీకి ఇంకా స్పీడ్ బ్రేకర్ పడలేదేంటా అని స్పీడ్ బ్రేకర్ అంటే పెద్ద ఊపే తవ్వేసావు కదా నువ్వు ఉండరా సర్లే అమ్మా నీలాంటి దాని లవ్ చేశాక అతను మాత్రం లవ్ చేయక చస్తాడా వెళ్ళి అతనికి నీ ప్రేమ విషయం అమ్మా నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను అతను కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడని తెలిసాక వెళ్ళి చెప్తాను మీ ఇద్దరికి మనస్ఫూర్తిలో అయ్యేసరికి నాకు షష్టి అయిపోతుంది అయినా నిన్ను నిన్ను ఇష్టపడాలంటే ఏ బ్రూస్ లైన్ మైక్ టెస్ట్ నో తీసుకురావాలి మామూలు మనిషి అయితే సరిపోడు వాడు ఎక్కడ ఉంటాడో చెప్పు అదే బాబు గారు చెప్తే నీకు సంబంధం లేకుండా నేను వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నా వచ్చినావని అంబులెన్స్ కూడా దారి ఇవ్వకుండా వచ్చాను అయినా ఇక్కడికి ఎందుకు రమ్మనా ఇక్కడైతే పీస్ఫుల్ గా ఉంటుంది కదా అని ఇంట్లో కూడా పీస్ఫుల్ గానే ఉంటుంది కొంపలు మునిగే మ్యాటర్ కొంపలో డిస్కస్ చేయడం ఎందుకని ఎవరి కొంప మునిగింది ఇంతకీ బావింటికి వెళ్లేవా లేదా ఎవరు కావాలండి హర్షవర్ధన్ ని కలవాలి కుదరదు ఏ ఊరేలేనండి ఫ్యామిలీతో పిక్నిక్ వెళ్లారా కాదండి పెళ్లికి వెళ్లారు ఎవరు పెళ్లికి ఆయన పెళ్లికే హర్ష పెళ్ళ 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 ఈ మాట ఎంత బాధపడతావు నాకు తెలుసు కానీ తప్పదు భరించాలి ఆహా లక్కి లవ్ చేసిన వాడికి పెళ్లిని తెలిసి కేడుస్తావేమోనని అర డజన్ ఖర్చులు కూడా తెచ్చాను కానీ నీ గుండె ధైర్యం చూస్తుంటే నీకు సాల్వ కప్పి సన్మానం చేయాలనిపిస్తుంది నాకెందుకురా ఆ సన్మానం నీకే చేయాలి ఏ ఆ న్యూస్ మోసుకొచ్చినందుక కాదు హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చేస్తున్నందుకు దీంట్లో కామెడీ ఉంది నేను సీరియస్ గానే చెప్తున్నాను హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చెయ్యి పదిహేను రోజుల్లో పెళ్లి నేను అదే అంటున్నా పెళ్ళికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది నీళ్ళు రాని కొళాయి కింద బిందు పెట్టి యూస్ ఏంటంట బిందు ఖాళీగానే ఉన్నప్పుడు కొళాయి కింద పెడితే వచ్చి లాస్ ఏంటంట నిన్ను యాదవ్ లాజిక్ లాపు అయినా ఇన్ని కవర్లు చెప్పేదానివి ఇప్పటివరకు వరకు హర్ష గారితో మాట్లాడకుండా ఆ అప్పుడు మాట్లాడడానికి టైం సరిపోలేదు ఇప్పుడు ఒప్పిస్తానికి టైం సరిపోదే తప్పదురా మెట్లెక్కితేనే మేడొచ్చేది చెట్ెక్కితేనే పండు దొరికేది అమ్మా తల్లి నీ తిరువిక్రం ప్రాసలు ఆపుతావా ఎందుకునా టెన్షన్ పడతావు వాడు పెళ్లి పేటలు ఎక్కే లోపు పట్టుకొచ్చేసాయి పీటల దగ్గర ఆగిపోయి పెళ్లి కాదది పీకలు తెగిపోయి పెళ్లి అసలు ఆ హర్షా ఎక్కడున్నాడు తెలుసా ప్రాణాలు కాపాడుకోటానికి ఆకలి తీర్చుకోటానికి ఆయన పేరు సూర్యప్రతాప్ ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడి మగాడు లేడు ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్ని నాలుడు అల్లుడు పెట్టుకుంటే మన కేరఫ్ అడ్రస్ కేర్ హాస్పిటల్ అవుతుంది పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశాన అవుతుంది నా మాట విని మన మర్చిపోవే మర్చిపోతాను నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా టూ సైడ్ పిచ్చా మా ఇద్దరు టూ సైడ్ లవ్వు మీకు లవ్వు ఏరా నువ్వు శృతి ఒకేసారి చూసుకుని ఒకే క్షణంలో లవ్ లో పడ్డారా ముందు నీలో కూడా వన్ సైడే కదా ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది ప్రాక్టికల్ గా ఆలోచించవే ఎలా పెళ్లి చూసుకోడు నా మాట విని పండు మర్చిపోవే ప్లీజ్ మర్చిపోయే సమస్య లేదు హర్షతో తప్పితే వేరే వాడితో నా పెళ్లి అవ్వదు ఇది నా నా మాట పెళ్ళైతే కానీ నీ పెళ్లి ఇది నా అన్నమాట సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే నీకు వేరే ఆప్షన్ లేదు అదన్నమాట से सही बोम्मा षाक हो कदे